ఏ గారు వచ్చిరా? ఏమో తొందరగా వచ్చినావు. అన్నా ఇంత పొద్దున వచ్చిండే గ్రేటే. Bhaskar
Sir good morning. వచ్చిండు.
నమస్తే సార్.
ఇప్పుడు వద్దు, ఆడ శ్రీకాంత్ వాళ్ళ ఇంటికాడ ఉంది.
క్లియర్ అయిందా?
మళ్ళీ డబల్ డబల్ అన్న మళ్ళీ ఆడినా మళ్ళీ పోలేదు.
ఎన్ని గజాలు ఉంది ఇది? తొంభై ఏడు. తొంభై అంటే ఎంత వస్తుంది?
అన్న అన్న నేను బీరపగడ్డకు బీస్మిట్ కట్టిన, నాకు లోన్ కాగితం పెడితే తీసేసిండు.
బీస్మెంట్ కట్టినావా?
నాకు అప్పుడు కట్టుకున్నా, ఇప్పుడు
అంటే
బేస్మెంట్ పిల్లర్లు ఉన్నాయన్న.
కట్టను.
బీస్మెంట్ బీస్మెంట్ కట్టిన వాళ్ళకి రెండోసారి వస్తుంది. ఇప్పుడు బీస్మెంట్ లేని వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి ఇప్పుడే ఇస్తున్నాము.
నాకు ఉండడానికి ఇల్లే లేదన్నా, ప్లీజు.
ఇస్తా ఇస్తా కట్టిస్తా కట్టిస్తా, ఏం బాధపడకు, అంతేనా? రైట్ తల్లి.
చేసి చేపిద్దాం. నేను ఏం
మరి ఎమ్మెల్యే గారు బాగా చేస్తుండ పని?
ఇల్లు పూర్తయినాక పని చేసినట్లు లెక్క.
ఆ ఇచ్చుడే ఎక్కువ కదా.
ఇల్లు పూర్తయి వాళ్ళకి ఐదు లక్షలు రావాలి, ఇంట్లో పోవాలి.
ఆ.
బాబా ఏం చేస్తావు బిడ్డ? తొందర కంప్లీట్ చేయి.
ఇట్లా వెళ్ళొచ్చారా?
కనిపిస్తుందిరా ఇల్లు? అది కనిపిస్తుందా? అవును అవును అవును, అందుకే ఆడికి వస్తుంది కదా నైట్ ఆడికి. తొందరగా కట్టుకో తల్లి, బిల్లు ఇచ్చే బాధ్యత మాది. రైట్. ఒకటే నాలుగు బాగానే కట్టు.
అబ్బే వచ్చిండు ఈడ.
ఇందిరమ్మ ఎట్లా ఎంతవరకు వచ్చింది, ఏం స్టే వచ్చిందని చూస్తున్నా. వస్తాయి పైసలు అందరూ పడతాయి, బీచ్ కానీ పడతా ఉంటాయి.
ఈడున్నాడు మన పదకొండవ. ఇట్లా ఇట్లా మంగళవాళ్ళ ఇంటికాడ శ్రావణ్ వాళ్ళ
గౌసిరెడ్డి రాగానే బయలుదేరుతాడు, రాగానే ఇల్లు బయలుదేరుతాడు.
ఎక్కడన్నా స్లాబ్ వేసేది ఉంటుంది ఇప్పటి వరకు. ఎన్ని రోజులు పడుతుంది కమిషన్ సార్? ఇట్లా?
ఇబ్బంది ఏం లేదు, ల్యాండ్ ఇబ్బంది ఏం లేదు, అంతా సఫిషియెంట్గా ఉంది. తక్కువ లేవు, తక్కువ.
ఆరు ఫీట్ల మంచిగా వచ్చింది. ఇటే ద్వారం కదా, ఇక్కడ ఎక్కువ సీట్ పెట్టుకోవచ్చు. ఇది కూడా రోడే అన్న, అది రోడే, ఇది రోడే, ఇది రోడే. కార్నర్ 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 పెట్టు. ఎంతమంది పిల్లలు?
సాయి సాయి
నువ్వేనా? కట్టుకో తల్లి. ఎట్లా అనిపిస్తుంది ఇందిరా మీరు మంచిగా?
సార్ సార్
రైట్. మరి తొందరగా గృహప్రవేశం పిలవాలి. రైట్,
బంకా సాయి.
చేస్తా నెక్స్ట్ దాని. ఏమ్మా ఎందుకు కడతలేవురా? ఎందుకు కడతలేవు ఇల్లు?
మా కోడలు చూసుకోండి, ముగ్గు పోసిండ్రు, ఫోటో దిగారు.
నేనేమంటున్నా, మీకు ఇట్లా లేట్ అయితే మరి రెండో ఫేస్ ఇస్తుంది, ఇంకోళ్ళు గీయాలనా? నీ వార్డ్ ఆఫీసర్ నువ్వు ఎందుకు తీసుకుంటాడు? ఇది ఏమంటారు?
వందల పద్నాలుగు ముగ్గు వచ్చారు సార్. ఒక ఐదు పెండింగ్ ఉన్నాయి.
పంతొమ్మిది
పంతొమ్మిదిలో ఐదు పెండింగ్ ఉన్నాయి సార్.
దేనికోసం బిల్డింగ్ ఉన్నాయి?
ఒకరికేమో పై ఒకరికేమో మనీ ప్రాబ్లం ఉంది సార్. ఒకరికేమో నెల అయినాక వాళ్ళు ఏడాది మాసం ఉందట, వాళ్ళు పోసుకుంటున్నారు. ఇంకా ముగ్గురేమో రేకులు వేసుకోరు సార్.
మరి రేకులు తీస్తలేరా? అంటే వాళ్ళకి వేరే ఇల్లు లేదా, ఆల్టర్నేట్ లేదా?
లేదు సార్, మేము తీయలేము, ఈ మధ్యలో చెప్తున్నాం కానీ దీని మీద ఏమన్నా ఇస్తే చేస్తాం.
ఓకే, లేదు అట్లా ఉండదు. అట్లా నెక్స్ట్ ఆలోచన కానీ ఇప్పుడు లేదు. మళ్ళీ ఇట్లా బునాది తీసి కడితేనే మన లెక్క. అట్లా ఉంటే వాళ్ళతో లెటర్ తీసుకోరు, మేము కట్టలేమని లెటర్ తీసుకొని ఆ వాటిలో ఇంకేమైనా ముగ్గురు ఎలిజిబుల్ ఉంటే తీసి వాళ్ళకి. ఏం పేరమ్మా నీ పేరు? ఏం పేర్రా?
అజనా అజనా
జ్యోతి పేరు వచ్చిందా?
అజనా అశోకనా
బిడ్డ
చెల్లెలేనా
వెనక్కి వెనక్కి.
ఎంత సేపు వచ్చింది? మూడు రూమ్లు ఇస్తుందా?
రాబుజీ రండి.
అది కూడా మీద అవతల ఉన్నా.
అది ఈయనే మూడు ఉన్నాయి నాయన, ఒకటి ఇట్లా ఈడ ఒక గది కూడా మూడు ఉన్నాయి.
అది లేదు ఇద్దరు మిలేనా?
అది అది ఇంద్రమ్మ
మీ నచ్చలే. ఎప్పటితో కంప్లీట్ చేస్తావురా? బీచ్ స్పీడ్ పడ్డదా నీకు? లక్ష రూపాయలు వచ్చినాయా? రాలే. అంటే ఇది కమిషన్ సార్,
కమిషనర్ ఇక ఎన్నుకోనండి జరగండి.
బీచ్ స్పీడ్ కంప్లీట్ అయ్యంటే కదా, మరి క్యాప్చర్ చేసి ప్రతి మండే పడతాయి.
అవును సార్,
వాళ్ళకి ఏబిస్తే ఏంటంటే లక్ష దూరం మళ్ళీ పని స్టార్ట్ అవుతుంది కదా. ఇప్పటివరకు ఎంత అయిందిరా?
ఇక బెడ్ ఇట్లా
ఇంత గట్టి కట్టుకోవాలంటే స్ట్రాంగ్ అవుతుంది.
ముఖంతా.
తొందరగా క్యాప్చర్ చేయాలి, ఎందుకంటే పేమెంట్ బీసీ పడ్డదంటే వాళ్ళకి ధైర్యం ఉంటుంది. ఆ లక్ష రూపాయలు నీకేదన్నా కావాలంటే అది వేరు. కానీ ఇది తొమ్మిది పిల్లలు వచ్చినట్టుంది ఇది.
ఇది మంచిగా ఉంటుంది.
ఈ రెండు మూడకేనా
ఓనర్ అమ్మ నువ్వు రా బుజ్జి, దా అమ్మ ఇట్రా, అమ్మ వాళ్ళది దా ఇట్రా, నువ్వు కూడా పో చంద్రమ్మ.
మీరా చెల్లె? నిలబడమ్మా, నిలబడ.
ఇది
బీస్మెంట్ కంప్లీట్ చేసావు తల్లి? ఇంకెవ్వరికి బీస్మెంట్ వల్ల అయినా కమిషన్ ఎవ్వరు కూడా ఒక్కరు కూడా
బేస్మెంట్ వల్ల ఇదే ప్లింత్ ఫ్రేమ్ వరకు
పేమెంట్ ఎవరు కనబడలేదు, ఒక్కరు కూడా ఒక్కరు కూడా
పర్లేదు నెక్స్ట్ మండే పర్లేదు.
లేట్లో ఉన్నాం కదా.
క్యాప్చర్ చేస్తాం సార్ ఈ టూ త్రీ డేస్, నెక్స్ట్ మండే వరకు.
ఇప్పుడు మన ఈ వారం తీయాలి అయితే సండే కదా, నువ్వు మండే సండే వరకు చేస్తే మండే కొంత పేమెంట్ పడుతుంది.
మండే మండే పడుతుంది
బీస్మెంట్ పడుతుందంటే వాళ్ళకి కొంత ధైర్యం ఉంటుంది, వస్తుందనే అది ఉంటుంది వాళ్ళకు. ఎట్లా అనిపిస్తుంది ఇందిరమ్మ ఇల్లు వస్తే? ఎంత అనిపిస్తుందా? ఎంత తొందరగా కడతావు?
ఎంత తొందరగా అంటే అంత తొందరగా.
బిల్లు ఎంత తొందరగా ఇస్తే అంత తొందరగా కడదాం. రైట్. మేస్త్రి స్టార్ట్ అవుతుందేమన్నా? అన్నీ ఒకసారి వంద ఇళ్ళ వరకు మేస్త్రి కూడా నూట యాభై ఒకసారి స్టార్ట్ అయినాయి.
నూట యాభై ఇంద్రమిల్లు అయిపోయినా మన ఓన్
మంచి కట్టుకోరి ఏమమ్మా, మళ్ళీ గృహప్రవేశానికి వస్తా. ఐదు లక్షలు ఇచ్చి నీ గృహప్రవేశానికి వస్తా. రైట్.
ఆడుందా అన్నతో కట్టిస్తే మళ్ళా కొట్టిస్తే
ఇది ఎవరిది? ఇది నీదేనా?
వాళ్ళు అన్నారా
అన్నదా? ఎన్ని గజాలు వచ్చింది ఇది? ఎంత చెప్తుంది? తక్కువనే వస్తుంది, చిన్న
చిన్న
సార్ సార్
డైరెక్ట్ పిల్లలు వేసేస్తున్నావా? భీములు వేస్తున్నావా?
అన్నా అవునన్నా
ఎవరు మేస్త్రి ఎవరు?
ఇటు రారా అదరన్నా, నేను ఇంకా మంగళవాళ్ళ ఇంటికి పోతున్నా.
ఎన్ని వస్తాయి? ఆరు పిల్లలు వచ్చినాయా? అవసరమా? తొందరగా కట్టుకో ఇల్లు మరి.
ఇల్లు కావాలన్న కొడుకు ఆడిల్ల దండం చేస్తా సార్, ఇల్లు కానీ సార్ కావాలి
ఇల్లు కావాలని వచ్చి మరి మీరు తొందరగా కడితే తొందర అవుతుంది.
కావాలి, ఇల్లు కావాలి.
బీస్మిట్ కంప్లీట్ అయ్యి లక్ష రూపాయలు ఇప్పిస్తా వెంబడే. ఎన్ని రోజులు చేస్తావు బీస్మిట్? తొందర స్పీడ్ అప్ చేయి.
కొంచెం
నువ్వు కూడా స్నానం చేసావు? నేను స్నానం చేయలేదు. నువ్వు
జరా జరా
నీళ్లు పోతే నీళ్లు అదైతట్లేవు కదా,
ఇంకేనా మొత్తం
అంతా సౌట జాగానే బంక రాగడే ఇది అంతా సౌడు
అంతేనా? అంటే కింద అంతా రాగడి మట్టి లెక్క. ఇవ్వద్దు ఇల్లు ఏమందిరా పేదమ్మా?
భాస్కర్ అన్న
ఎన్ని రోజులు అయి పిల్లలు వేసి?
ముందుగోమ్మా.
ఉందా? మరి ఎప్పుడు బీచ్ మీద ఎప్పుడు కంప్లీట్ చేస్తావురా?
అవును.
ఎల్లుండి స్టార్ట్ చేస్తావా? తొందరగా స్టార్ట్ చేయి.
నువ్వు ఉంటలేవు ఫ్రేమ్లో, ఫ్రేమ్లు ఉంటలేవు, దొరుకుతలేవు నువ్వు.
మళ్ళా సోమవారం వరకు నీకు లక్ష రూపాయలు బిల్లు ఇప్పిస్తాం, అకౌంట్లో ఇప్పిస్తాం.
అంతేనా? శ్రీకాంత్ గారు రాణిస్తున్నాడు, రాగానే అన్న అంటుండే నేను జరుగుతున్నా.
అందరూ ఒకసారి కట్టే వరకు స్టార్ట్ అవుతుంది, చేపిస్తాం.
నేను చేసి గదానికి అన్న.
పెడుతున్నట్టు అంటే లోపల లోపల వస్తుంది. ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తావు బేస్మెంట్? ఐదు రోజులు కంప్లీట్ చేస్తావు కదా, తొందరగా కంప్లీట్ చేయి, అకౌంట్లో డబ్బులు వేస్తామా? మూడు నెలలు కంప్లీట్ కావాలి ఇళ్ళన్నీ. ఆ, దత్త.